వివరంగా చెప్తున్నప్పుడు నాకు సడన్గా మాట బొంగురుపోయి కంట్రోల్ లేకుండా ఏడవటం మొదలు పెట్టాను. నానాపటేకర్ నన్ను తన చేతుల్లోకి తీసుకుని నన్ను గట్టిగా పట్టుకుని ఓదార్చాడు. మా నాన్నగారు పోయిన పది సంవత్సరాల తర్వాత నేను ఏడ్చాను. ఇదే నా జీవితంలో అతి పెద్ద ఫ్లాప్. నా ప్రపంచం. కంటితో చూస్తాం, చెవులతో వింటాం, చర్మంతో స్పర్శానుభూతి పొందుతాం. ఈ జ్ఞానేంద్రియాలు చేసేవన్నీ మెదడు నిర్వర్తించే కార్యకలాపాలే. మెదడు అంటే ఆలోచన, భావన తప్ప ఇంకేమీ కాదు. నేను కళ్ళు మూసుకుని రాత్రి నిద్రపోగానే నా మొత్తం ప్రపంచం నాకు సంబంధించినంత వరకు అంతమైపోతుంది. తిరిగి ఉదయం నిద్రలేవగానే మళ్లీ ఆవిష్కృతమవుతుంది. ఆ ప్రపంచం ఈ భూగ్రహం మీద నిద్రపోయి లేచిన ప్రతి మనిషికి, ప్రతి జంతువుకి, ప్రతి క్రిమికీటకానికి ఒక్కో విధంగా ఆవిష్కృతమవుతుంది. అది ఒకరికి మాత్రమే ప్రత్యేకమైన ప్రపంచం. దాన్ని చూడటం గాని, అందులోకి వెళ్లి అనుభూతించడం గాని వేరెవరికీ సాధ్యం కాదు. తమదైన ఆ ప్రపంచంలో ఉన్నవాళ్లతో ఇతరులకి ఎంత సాన్నిహిత్యం ఉన్నప్పటికీ వాళ్ల వాళ్ల వ్యక్తిగత అనుభవాలు, వాళ్ల వాళ్ల ఉద్వేగాలు, వాళ్ల వాళ్ల జ్ఞానం, వాళ్ల వాళ్ల తెలివితేటల స్థాయిల మీద ఆధారపడి వాళ్ల వాళ్ల ప్రపంచాలు వాళ్ల వాళ్లకి అనుగుణంగా నిర్మితమై ఉంటాయి. అలాగే నా ప్రపంచం కూడా నాకు మాత్రమే సంబంధించిన నా ఉద్వేగాలు, నా ఆలోచనలు, నా భావనల సమాహారం. కాబట్టి నా ప్రపంచంలోకి వచ్చిన ఇంకెవరైనా నేను ఎలా అనుకున్నానో నాలాగే వాళ్ళు అనుకోవాలనుకోవడం, నన్ను అభినందించాలనుకోవడం, నన్ను అర్థం చేసుకోగలరనుకోవటం నా భ్రమే అవుతుంది. ఎందుకంటే వాళ్ల ప్రపంచాన్ని నేను అనుభవించలేనట్టే నా ప్రపంచాన్ని వాళ్ళు అనుభవించలేరు. నా సినిమాలు నాకోసం చేసుకుంటాను అని నేను తరచూ అనే మాటకు నిజమైన అర్థం ఇది. ఎవరూ మనం చెప్పాలనుకున్నదాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేరని నాకు పూర్తిగా అర్థమైనప్పుడు వాళ్లకు అర్థం అయ్యేటట్టు ప్రయత్నించడంలో అర్థం ఏముంది? అందుకే నా ప్రపంచంలోకి రావడానికి ఆసక్తి ఉన్నవాళ్లకు నా సినిమాల ద్వారా బహిరంగ ఆహ్వానం పలుకుతాను. ఇక వాళ్ళు వచ్చిన తరువాత దాన్ని ఎలా అర్థం చేసుకుంటారు, ఎలా వ్యాఖ్యానించుకుంటారు, ఎలా ఇష్టపడతారు, ఎలా ద్వేషిస్తారు అనేది వాళ్లకే వదిలేస్తాను.